సపోర్ట్ ఏంటంటే ఎండ వెనక్కి వాల్చుకున్నాం. ఇదిగోండి అర లీటర్ ఆయిల్ ఇస్తాను, ఇందులో పోసే ట్యాంకులో. ఇక్కడ రెండు గీతలు చూసారండి, రెండు అట్లు ఇక్కడికి వస్తాయన్నమాట.
హ్మ్.
ఈ కరెక్ట్గా అర లీటర్ ఆయిల్ ఇక్కడికి వస్తాయన్నమాట. 10-15 రోజులకి తగ్గినప్పుడు వెనక్కి అడ్డ వాల్చుకోవడం చెక్ చేసుకోవడం అన్నమాట. తగ్గినప్పుడు ఏంటంటే ఆయిల్ కొద్దిగా పోసుకోవడం అన్నమాట. 2-3 నెలలకి బ్లాక్ అయిపోతుంది ఆయిల్. ఆయిల్ బ్లాక్ అయినప్పుడు స్పాంజ్ ముక్కతో క్లీన్ చేసి మళ్ళీ కొత్త ఆయిల్ పోసుకోవాలి. ఇవన్నీ చూసారంటే ఏం కట్ చేయకూడదండి, వీటి వల్ల ఆయిల్ చేసుకోవాలి.
హ్మ్.
షెడ్ వెనక్కి వాల్చుకుని రోజు పని ఎక్కువ ఉందాం కానీ ఏ రోజు కాదు క్లీన్ చేసుకోవాలి. సాయంత్రం పని దగ్గర క్లీన్ చేసిన పోవడం ఫ్రెష్గా ఎక్కించాలి. అండి ఇది ఓన్లీ బాబిన్ దారం తోడుకుంటుంది.
హ్మ్.
మీరు అది ఆ మిషన్ మీద ఎక్కడ తోడుకున్నారు? బాబిన్లో దారం చక్రం మీద తోడుకున్నారు.
ఆ! ఇక్కడ పెట్టి ఎక్కిస్తాం.
ఇప్పుడు ఏంటంటే బాబిన్లో దారం ఇక్కడ తోడుకోవచ్చు.
ఆ!
ఫుల్ అయిపోయిన తర్వాత బాబిన్ కేసు మామూలు తీయడం అంతే. బాబిన్ కేసు తీసుకోవడం, దాంట్లో బుట్టలో పెట్టుకోవడం. మళ్ళీ ఇదిగోండి దారం అయిపోయినప్పుడు ఏంటంటే అన్నిటిని ఎక్కించుకోకుండా ఇలా ముడేసుకోవాలి.
హ్మ్.
ముడేసుకొని పాదం ఎక్కడ ఉంటుందండి ఎత్తుకోవడానికి, ఇక్కడ ఉంటుంది.
హ్మ్.
అనుకోండి 8 లేస్, అనుకోండి 8 లేస్.
హ్మ్.
ఆ మిషన్ గిట్ల చెయ్యి ఇక్కడికి వెళ్ళకూడదు అనమాట. ఆ మిషన్ లాగా చెయ్యి ఇక్కడికి వెళ్ళకూడదు అనమాట. పాదం ఎత్తుకోవడానికి ఇక్కడ ఎత్తుకోవాలి. ఈ పాదం ఎత్తినప్పుడు ఏంటంటే స్ప్రింగ్లు చూసారా,
హ్మ్.
పాదం ఎత్తినప్పుడు ఏంటంటే మనకు దారం ముడేసింది కదండి,
హ్మ్.
ముడేసిన దారం ఫ్రీగా వచ్చేది అనమాట.
పాదమెత్తుతే.
ముడేదండి
అదేలే.
స్పీడ్ అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. 40 దాకా ఉంటుందండి.
హ్మ్.
మీరు అంత కంట్రోల్ చేయలేకపోతే తక్కువలో అంటే 25 నుంచి పెట్టుకోవచ్చు అనమాట. మీరు ఆల్రెడీ మోటార్ దొక్కారండి, సేమ్ దాని మీద ఏంటంటే గట్టిగా నొక్కాలి.
హ్మ్.
ఇది ఏంటంటే పెట్టి పెట్టలేము అనమాట.
హ్మ్.
మీరు అన్నట్లు ఎక్కించుకోకుండాను చిన్న దారం ఉంటుంది కదండి, ముడేసుకొని నిడిలు దా లాక్కొచ్చండి. నిడిలు లేకపోతే మీరు ఎక్కించుకోవడమే. నేను వేసింది ఏంటంటే ముడి సన్నగా వేస్తాను అనమాట, వచ్చేద్ది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ అంటే దారం పట్టుకున్నాను, ఒక కుట్టు వేసుకోవడం. అలా వేసిన ఏంటంటే దారం లోన్ లాక్కోదు అనమాట. దారం పట్టుకొని కుట్టేసారనుకోండి, క్లాత్ పట్టుకున్నప్పుడు లోన్ లాగదనమాట. ఇది కుట్టు సైజ్ అనమాట, 2 అనమాట. ఇలా స్లోగా స్లోగా వెళ్తాను. ఏదైనా మన కాల్లో ఉందండి ఏదైనా.
వేరే.
ఇది కుట్టు ఇలా స్టాండ్ పళ్ళు ఇవ్వాలి అంతే. ఇవన్నీ ఇంకొద్ది సైజు పెంచుకోవాలి 3 అండి.
హ్మ్.